Hi Telugu Vision friends, నేను ఆర్కే. వీడియో ఫైల్ని ఆడియో ఫైల్గా కన్వర్ట్ చేయడానికి ఆండ్రాయిడ్ మొబైల్స్లో ఎన్నో థర్డ్ పార్టీ యాప్స్ ఉపయోగించి మనం వీడియో ఫైల్ని ఆడియో ఫైల్గా కన్వర్ట్ చేస్తూ ఉంటాం. కానీ ఐఫోన్లో ఎటువంటి థర్డ్ పార్టీ యాప్ ఉపయోగించకుండా సింపుల్గా ఒక షార్ట్కట్ క్రియేట్ చేసుకుని వీడియో ఫైల్ని ఆడియో ఫైల్గా కన్వర్ట్ చేయొచ్చు. ఆ షార్ట్కట్ ఎలా క్రియేట్ చేయాలి, దానికి నేమ్ ఎలా యాడ్ చేయాలి, నెక్స్ట్ వీడియో ఫైల్ని ఆడియో ఫైల్గా ఎలా కన్వర్ట్ చేయాలి అనే పూర్తి అంశాన్ని ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ముందుగా నేను షార్ట్కట్ యాప్ ఓపెన్ చేస్తాను.
Lift for home. App switcher. Shortcuts. Active. Actions available.
Shortcut యాప్పై double tap చేస్తున్నాను.
Shortcuts. Active. Shortcuts.
Right swipe,
Select. Button. Create shortcut. Button.
Create shortcut pi double tap చేస్తున్నాను.
Button. New shortcut 1.
Right swipe,
Actions menu. Button.
new shortcut 1 actions menu అని వచ్చింది. Right swipe,
Done. But actions. Add actions from below to create a shortcut.
add actions below to create shortcut అని వచ్చింది. Right swipe,
Search actions. Text field.
ఇక్కడ సెర్చ్ ఫీల్ అని వచ్చింది. ఇక్కడ అంటే డబుల్ ట్యాప్ చేస్తే మనకి కీబోర్డ్ ఓపెన్ అవుతుంది. మనం యాక్షన్ అనేది యాడ్ చేయాలి, టైప్ చేయాల్సి ఉంటుంది. ఏదైతే యాక్షన్ ఉందో అది ఇందులో టైప్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటివి 3 యాక్షన్స్ అనేవి ఈ షార్ట్కట్కి ఇవ్వాలి. ఫస్ట్ వన్ సెలెక్ట్ ఫొటోస్ అని ఈ సెర్చ్ బాక్స్లో ఎంటర్ చేయాలి.
Text field.
Keyboard open అయింది. సెలెక్ట్ ఫొటోస్ అని నేను టైప్ చేస్తాను. ఇక్కడ
Cap W. Whiskey. Cap D. Delta. Cap S. Cap S. R. R. Romeo. E. X. E. L. Lima. L. E. Echo. E. X. X-ray. C. Charlie. C. T. Tango. T. Space. Space. Select.
P. Papa. P. H. O. H. O. Oscar. O. Y. Yankee. Y. Yankee. T. Tan. T. O. Oscar. O. D. Delta. D. Delta. S. C. S.
Select photos అని టైప్ చేశాను. ఇప్పుడు మొబైల్కి లెఫ్ట్ టాప్ కార్నర్లో సెర్చ్ ఫీల్ అని ఉంటుంది, అక్కడ జస్ట్ ఫింగర్ని ప్లేస్ చేస్తాను.
Text field. Is editing. Select photos. Character mode. Insertion point at end.
ఇక్కడి నుంచి సెలెక్ట్ ఫొటోస్ అనే ఆప్షన్ వచ్చే వరకు రైట్ స్వైప్ చేసుకుంటూ వెళ్తాను.
Cancel. Clear search. Scripting. Controls. Device. Location. Media. Sharing. Documents. Web. Select photos.
Select photos దగ్గరికి వచ్చాను. దీనిపై డబుల్ ట్యాప్ చేస్తే ఈ యాక్షన్ అనేది యాడ్ అవుతుంది.
Select photos.
Right swipe.
Remove action from shortcut. Search actions. Text field. Actions available.
మళ్ళీ నెక్స్ట్ వన్ను ఇక్కడ యాడ్ చేయాలి. Double tap.
Text field.
ఈసారి ఎన్కోడ్ మీడియా అని టైప్ చేయాలి.
Cap R. Romeo. Cap E. Echo. Cap E. J. Juliet. N. November. N. X. X-ray. C. Chop. C. U. Uniform. O. S. O. D. Delta. D. R. Ro. R. Ro. E. X. E. Space. Space. Encode. Shift. A. Selected. Shift. Cap J. Julie. Cap M. Mike. Cap M. R. Romeo. E. Echo. E. F. Foxtrot. F. F. S. Sierra. F. G. F. D. Del. D. U. Uniform. I. N. I. A. L. A.
Encode media అని టైప్ చేశాను. మళ్ళీ మొబైల్కి లెఫ్ట్ సైడ్ టాప్ కార్నర్లో ఫింగర్ని ప్లే చేస్తున్నాను.
Scripting. Button. Text field. Is editing. Encode media. Character mode. Insertion point at end.
ఇప్పుడు ఎన్కోడ్ మీడియా వచ్చే వరకు ఇంతకుముందు ఎలా అయితే స్వైప్ చేశానో అలాగే స్వైప్ చేస్తాను.
Cancel.
Right swipe.
Clear search. Scripting. Control. Device. Location. Media. Sharing. Documents. Web. Button. Encode media.
Encode media అని వచ్చింది. డబుల్ ట్యాప్ చేస్తాను.
Button.
సెకండ్ యాక్షన్ అనేది యాడ్ అయింది. Right swipe.
Encode media. Action. Done. Button. Select photos. Draggable. Select photo. Remove action from short. Encode media. Encode. Photo. Remove action from short. Search actions. Text field.
మళ్ళీ నెక్స్ట్ థర్డ్ వన్ ఇవ్వాలి కాబట్టి ఇక్కడ డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Text field.
ఇందులో సేవ్ ఫైల్ అని టైప్ చేయాలి.
Cap W. Whiskey. Cap S. Sierra.
S,
Cap S. A. Alpha. A. C. Charlie. V. Vic. V. S. C. E. Echo. E. Space. Space. Save. Shift. Selected. Shift. Cap G. Golf. Cap F. Fox. Cap F. I. N. D. I. L. Lima. L. E. Echo. E.
Save file అని టైప్ చేశాను. మళ్ళీ టాప్ లెఫ్ట్ కార్నర్లో ఫింగర్ని ప్లే చేస్తాను.
Text field. Is editing. Save file. Character mode. Insertion point at end.
ఇప్పుడు కూడా స్వైప్ చేసుకుంటూ సేవ్ ఫైల్ అనే ఆప్షన్ దగ్గరికి వెళ్తాను.
Cancel. Clear search. Scripting. Control. Device. Location. Media. Sharing. But. Documents. Web. Save file. More info. Save file.
Save file అని వచ్చింది. దీనిపై డబుల్ ట్యాప్ చేస్తే ఈ యాక్షన్ కూడా యాడ్ అవుతుంది.
Button.
Right swipe.
Save file. Actions menu. Button.
ఇప్పుడు 3 యాక్షన్స్ ఇచ్చేసాం ఈ షార్ట్ కట్కి. రైట్ స్వైప్ చేసుకుంటూ వెళ్తాను.
Done. But. Select photos. Select photo. Remove action. Encode media. Draggable. Encode. Photos. Actions available.
Encode photos దగ్గరికి వచ్చిన తర్వాత వన్ ఫింగర్తో స్క్రోల్ డౌన్ చేయాలి 2 టైమ్స్.
Edit. Media. Photos.
ఒకసారి అయింది, ఇంకోసారి షోమర్ అని వచ్చిన తర్వాత డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Show more.
Right swipe.
Remove action from shortcut. Audio only. Switch button. Off.
Audio only ఆఫ్లో ఉంది. ఇక్కడ మనకి ఆడియోనే కదా కన్వర్ట్ చేయాల్సింది, ఇది ఆన్ చేయాలి.
On.
On, right swipe.
Format. M4A. Button.
Format M4Aలో ఉంది. దీని మీద డబుల్ ట్యాప్ చేస్తే M4A ఇంకొక ఫార్మాట్ ఉంది, అది మనకు ఉపయోగపడదు. MP3 లేదు, M4Aనే సెట్ చేసుకోవాలి. Right swipe.
Speed. Normal.
Speed Normal స్పీడ్లో ఉంది.
Button.
దీని మీద ట్యాప్ చేస్తే 1.5x 2x స్పీడ్లో కూడా మీరు ఆ ఆడియోని సెట్ చేసుకోవచ్చు.
Metadata. Button. Save file. Draggable. Show op.
Save file,
Save. Remove action from short. Search actions. Text feed. Toolbar. Undo. Redo. Info. But. Share. Button. Run shortcut. Button.
run shortcut. దీని మీద ట్యాప్ చేస్తే షార్ట్కట్ క్రియేట్ అయిపోయి డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. అక్కడ మనం ఏదైతే యాక్షన్ ప్రాసెస్ చేయాలనుకుంటున్నామో అక్కడికి తీసుకువెళ్తుంది. అలా కాకుండా నేను ముందు దీన్ని డన్ బటన్ ఇచ్చి షార్ట్కట్ని కంప్లీట్ చేస్తాను.
Done. Button.
Done button ఎక్కడ ఉంది? రైట్ టాప్ కార్నర్లో ఉంది. Double tap.
Done.
Shortcuts. Back button.
Short cut అనేది ఫినిష్ అయింది. ఇప్పుడు రీనేమ్ చేయాలి. రైట్ స్వైప్, అదే యాప్లో ఉన్నాను.
Select. Button. Create shortcut. But all shortcuts. Heading. Search. Search field. Actions available. Dictate. Button. Save file. 3 actions. Button. Actions available.
Save file అనే పేరుతో 3 యాక్షన్స్తో షార్ట్కట్ క్రియేట్ అయింది. షార్ట్కట్ అనేది క్రియేట్ అయిపోయిన తర్వాత రీనేమ్ చేయడానికి ఎలాగో చూద్దాం. Right swipe,
Save file. 3 actions. Button. Actions available.
save file అనే నేమ్తో ఈ షార్ట్కట్ అనేది క్రియేట్ అయింది. ఈ నేమ్ ఎలాగైనా ఉంచవచ్చు లేదా చేంజ్ చేయొచ్చు. హే సిరి సేవ్ ఫైల్ అన్న ఈ షార్ట్కట్ ఓపెన్ అవుతుంది. లేదా మీకు ఈ నేమ్ చేంజ్ చేసుకోవాలంటే ఇక్కడ ఫోకస్ ఉంచి వన్ ఫింగర్తో స్క్రోల్ డౌన్ చేస్తున్నాను.
Delete shortcut. Duplicate shortcut.
Delete, duplicate, edit shortcut మీద డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Edit shortcut. Save file. Actions menu. Button. Save file.
Right swipe,
Actions menu. Save file. Share.
right swipe, rename,
Rename. Button. Rename. Encode media.
rename పై డబుల్ Tap చేశాను.
Draggable. Encode. Photos.
Keyboard open అయింది. ఈ టెక్స్ట్ని రిమూవ్ చేద్దాం.
Delete.
Delete,
Selection deleted. Save file.
Delete చేశాను. ఈ టెక్స్ట్ వేరే నేమ్ ఇస్తాను.
Cap R. Romeo.
Cap R R K
Cap R. K. Kilo. K. Space. R K.
space
Emoji. Numbers.
numbers
Letters. Has. 9.
9 9 9 RK 999 అని ఇచ్చాను.
9. 9. 9. Space. Emoji. Letters.
Letters.
Numbers. Done.
ఇక్కడ కీబోర్డ్ కార్నర్లో డన్ బటన్ ఉంది, అది ఇచ్చేస్తున్నాను.
Done. RK 999. Actions menu. Button. Done.
Right swipe,
Button. Done. Shortcuts. Back button.
Name అనేది క్రియేట్ అయిపోయింది. Right swipe,
Select. But. Create shortcut. All shortcuts. Heading. Search. Search. Dictate. But. RK 999. 3 actions. Button.
Just మీకు చూపించడానికి ఇక్కడ RK 999 అని పెట్టాను.
Actions available.
ఇక్కడ దీనిపై ట్యాప్ చేసిన తర్వాత చూద్దాం.
Cancel. Button. Cancel.
Right swipe,
Selected. Collections. Search your library. Microphone. Button.
ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత ఏదైతే షార్ట్కట్ క్రియేట్ అయిందో దాని మీద డబుల్ ట్యాప్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఫొటోస్ యాప్లో ఉన్న వీడియోస్ మాత్రమే అక్కడ చూపించడం జరుగుతుంది. ఫొటోస్ యాప్లో ఉన్న వీడియోస్ మాత్రమే మనం వీడియో ఫైల్ నుంచి ఆడియో ఫైల్గా కన్వర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు ఫైల్స్ యాప్లో ఉన్న వీడియోస్ని ఫొటోస్ యాప్లో సేవ్ చేసుకోండి కావాలనుకుంటే. Right swipe,
Video. Time. 10:21 a.m. Actions available. 10, 11, 5 G80. Explore image.
Video 29 AMకి ఒక వీడియో ఒకటి ఉంది, ఇది రీడ్ చేసేస్తుంది. దీని మీద డబుల్ ట్యాప్ లాంగ్ ప్రెస్ చేస్తాను మీకు జస్ట్ వినిపించడం కోసం. అలా కాకుండా మీరు డబుల్ ట్యాప్ చేసేసినా అది క్రియేట్ అయిపోతుంది. కానీ నేను చూపించడానికి డబుల్ ట్యాప్ లాంగ్ ప్రెస్ చేస్తాను ఈ వీడియో మీద.
Microphone. Video. Time. 10:21 a.m.
Actions available. 10, 11, 5 G80. Library.
Double tap long press చేస్తున్నాను,
RK Emotional. Male singer. Kalyani Ragam. Plus 12, 0. Select. Button.
Play అవుతుంది. ఇది Suno.aiలో సాంగ్ నేను క్రియేట్ చేసింది, కాపీరైట్స్ ఉండవు.
వనజల్లులో తడిసిన అందం, నా మనసు దోచే మధుర బంధం, నీ కొంపు సొంపుల వెన్నెల్ల
లెఫ్ట్కి స్వైప్ చేస్తున్నాను,
Preview.
వెలుగు, నా కళ్ళలో
Video.
ప్రివ్యూ వీడియో.
నింపెను పున్నమి వెలుగు. ఓహో చలి, ఓ నా చలి,
ప్రివ్యూ వీడియో మీద డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Shortcuts.
ఇప్పుడు మనకి డైరెక్ట్గా ఫైల్స్ యాప్లోకి ఇది రావటం జరిగింది. ఇక్కడ ఫైల్స్ యాప్ ఓపెన్ అయిపోయింది. రైట్ స్వైప్ చేస్తున్నాను, IPhone, More, Open.
On my iPhone. Heading. More. Button. Open. Button.
ఇక్కడ ఓపెన్ బటన్ మీద డబల్ ట్యాప్ చేస్తే షార్ట్కట్ ఫినిష్ అయిపోయి ఆడియో ఫైల్ అనేది ఫైల్స్ యాప్లో సేవ్ అవుతుంది. డబుల్ ట్యాప్ చేస్తున్నాను,
Shortcut finished. Shortcuts.
ఇక్కడ షార్ట్కట్ యాప్లోనే ఉంది. ఇప్పుడు ఆ సాంగ్ ఫైల్స్ యాప్లో ఉందో లేదో మనం ఫైల్స్ యాప్లోకి వెళ్ళి చూద్దాం.
Lift for home. WhatsApp. Lift for home. App switcher. Shortcuts. Photos. Files. Active.
Files,
Action. Files. Files. Browse. Back button.
right swipe,
On my iPhone. More. Search. Dictate. 1. MP4. Video. 129. IDFC First Bank. RK Romantic -2. Audio. 3:20 PM. 3.3 MB. Actions available.
RK romantic audio అని చెప్పింది చూసారా, గమనించారా మీరు? ఇంకోసారి లెఫ్ట్కి స్వైప్ చేస్తున్నాను.
IDFC. RK Romantic -2. Audio. 3:20 PM. 3.3 MB. Actions available.
దీనిపైన స్క్రోల్ డౌన్ చేసి వన్ ఫింగర్తో దీన్ని ఒకసారి ప్లే చేద్దాం.
Copy. Move. Share. Quick look. Browse. Back button. RK Romantic. Done. Play. Button. Play. List. Button.
Song అనేది ఆడియో ఫార్మాట్లో ప్లే అవుతుంది.
వనజల్లులో తడిసిన అందం, నా మనసు దోచే మధుర బంధం, నీ కొంపు సొంపుల వెన్నెల్ల వెలుగు, నా కళ్ళలో నింపెను పున్నమి వెలుగు.
ఇక్కడ
ఓహో చలి, ఓ నా చలి.
List. RK Romantic dash. Done. Button. Browse. Back button.
నేను హోమ్ స్క్రీన్కి వచ్చేస్తున్నాను ఇప్పుడు. ఇది ఫ్రెండ్స్, ఒక షార్ట్కట్ క్రియేట్ చేసుకుని సింపుల్గా వీడియో ఫైల్ని ఆడియో ఫైల్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఐఫోన్లో ఏ విధమైనటువంటి థర్డ్ పార్టీ యాప్స్ వాడకుండా ఈ విధంగా మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.